Audio Jungle.
Kakinada జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలంలో ఆడదాంఆంధ్ర కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో ఎంపీపీ లగుడు శ్రీనివాస్ క్రీడా ప్రాంగణంలో ప్రారంభించారు. మండలంలోని అన్ని గ్రామాలలో సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బందితో క్రీడలను ప్రారంభించి క్రీడా ప్రాంగణంలో అన్ని ఏర్పాట్లను చేశారు. ఈ కార్యక్రమంలో మండలాధ్యక్షులు లగుడు శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రామీణ యువతలో ఉన్న క్రీడా నైపుణ్యాన్ని వెలుగుతీయడం కోసమే ఆడుదాంఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించారని అన్నారు. క్రీడల్లో పాల్గొనే యువత మంచి నైపుణ్యాన్ని కనబరిచి గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు ఎదగాలని యువతను కోరారు.
ఆడుదాంఆంధ్ర కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన ఎమ్మెల్యే రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మంత్రులు దాడిశెట్టి రాజా గారికి, అలాగే మన కోటనందూరు ఎంపీపీ లగుడు శ్రీనివాస గారికి వాళ్ళ ఆదేశాల మేరకు ఈరోజు ఆడుదాంఆంధ్ర కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వహించినటువంటి వేగి లక్ష్మీ అప్పలనాయుడు గారికి, అలాగే మన ఎంపీటీసీ లౌడు వరహా కన్ననాయుడు గారికి, అలాగే మన వైస్ ప్రెసిడెంట్ ఎల్ప రమణ గారికి, ఎక్స్ సర్పంచ్ మన బాబ్జీ గారికి, అలాగే మన వార్డు మెంబర్లకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అంటే ఈ కార్యక్రమం ఎవరికి రాని ఆలోచన మన జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినందుకు మన అందరం కూడా ఎంతో గర్వించదగ్గ విషయం ఇది. ఇది ఎందుకంటే ఈ కార్యక్రమం, ఈ ఐడియా ఆయనకి ఎందుకు వచ్చిందంటే, పల్లెటూరు గ్రామాల్లో, మారుమూలు గ్రామాల్లో మంచి ప్లేయర్స్, మంచి యాక్టివ్గా ఉన్న పర్సన్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఆ గ్రామానికే పరిమితం అయిపోతున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినందువలన వీళ్ళు గ్రామం నుంచి మండలానికి, మండలం స్థాయి నుంచి నియోజకవర్గానికి, నియోజకవర్గం నుంచి రాష్ట్ర స్థాయి నుంచి వెళ్తారని ఆయన మంచి ఆలోచన చేసి కార్యక్రమం పెట్టారు. కానీ ఆయన ఈ కార్యక్రమం ప్రారంభించినందుకు ఎప్పుడు కూడా మనం జన్మ జన్మలకు కూడా ఆయనకి రుణపడి ఉండాలి. మనం ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎన్నో ప్రభుత్వాలు రావడం పోవడం, ఎన్నో ప్రభుత్వాలు వస్తుంటాయి. కానీ ఇలాంటి మంచి ఆలోచన వచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉండాలి మనం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సర్పంచ్ లక్ష్మీ అప్పలనాయుడు గారికి, అలాగే ఉప సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, వార్డు సభ్యులకు, ఇతర పెద్దలకు, సచివాలయ సిబ్బందికి, అలాగే క్రీడాకారులకు కూడా నా శుభ అభినందనలు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ స్థాయిలో క్రీడని బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అదేవిధంగా ఆయన ఏ కార్యక్రమం మొదలుపెట్టినా పేదవాడిని ఏ విధంగా బయట తీసుకున్న ఆలోచనతోనే నవరత్నాలనే ప్రోగ్రాం తీసుకొచ్చి ఒక ఆరోగ్యపరంగా కానీ విద్యాపరంగా కానీ అనేక సంక్షేమ పథకాలు పెట్టి పేదవాడిని ఆర్థికంగా ఎలాగైతే బాగుపడతాడో ఆలోచించి ఈ పథకాలన్నీ పెట్టి అందులో భాగంగానే ఈ ఆడదాంఆంధ్ర కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టారు. మరి మన గ్రామం నుంచి మన గ్రామానికి ఇతర గ్రామాల నుంచి కూడా వస్తారు కాబట్టి వాళ్ళందరికీ మంచి సహకారం చేసి మన సర్పంచ్ గారు చెప్పినట్టుగా గొడవలు ఇబ్బందులు లేకుండా ప్లేయర్లు మీరు మీరు ఒక ఒక తాటి మీద నడిచి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తారని ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.